ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. నేను మీ శ్రీనివాస్. National Navakranthi Party ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన menifesto విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, వివిధ కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాయతీ బోర్డు మెంబర్ దగ్గర నుంచి పార్లమెంటు సభ్యుడి వరకు ఖచ్చితంగా ప్రతి అభ్యర్థిని మేము నిలబెడతామని చెప్పి స్పష్టంగా చెబుతున్నాము.
రేపు జిహెచ్ఎంసీ గారు పోటీ చేస్తారా?
జిఎస్సీ ఎంకేల్లో ఓకే జిఎంసీ ఎంకేల్లో ఇక్కడ ఏంటంటే చాలా మందికి విషయాలు ఏంటంటే ఒక రాజకీయ పార్టీ నమోదు కావాలంటే కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి సంబంధం లేదు. కానీ ఈ విషయాలు చాలా మంది తెలియదు. కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర నమోదు చేసిన పార్టీ ఏదైతే ఉందో అది పార్లమెంట్కి, అసెంబ్లీకి, రాజ్యసభకి, ఆ రాష్ట్రంలో జరిగే ఎమ్మెల్సీకి మాత్రమే వర్తిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో పోటీ చేయాలంటే అది పంచాయతీ వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మీరు అటువంటి మున్సిపల్ కౌన్సిలర్ కావచ్చు, లేదా జిఎస్టీ మేయర్ల కార్పొరేటర్లు కావచ్చు, ఎవరు పోటీ చేయాలన్నా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం దగ్గర ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సిందే. మా పార్టీ నమోదు ప్రక్రియలో ఉంది. నమోదు అయితే మటుకు ఖచ్చితంగా రాబో రోజుల్లో ఇక్కడ ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్పి మీకు మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను.
పేరు చెప్పండి, మీ పేరు?
నా పేరు కనకం శ్రీనివాసరావు, నేష్ కనకం శ్రీనివాసరావు, National Navakranthi Party వ్యవస్థాపక అధ్యక్షుడు.
మిగతా వాళ్ళ పేరు చెప్పండి.
కన్య రవి గారు హైకోర్టు సీనియర్ న్యాయవాది, National Navakranthi Party జాతీయ ప్రధాన కార్యదర్శి. సిరివెల్లి ఇంద్రాగౌడ్ గారు తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు. లంకశ్రీ రాజకుమార్ గారు జా National Navakranthi Party జాతీయ కార్యదర్శి.
ఇంపోర్ట్ చేసుకోండి అని మాట్లాడుతున్నారు.
సిరివెల్లి ఇంద్రాగౌడ్.
उतना दूर से आया मैं हम लोग। आके हम लोग बोलते क्या सुबह उठ के भाई बढ़ना डिस्ट्रिक्ट से आते।
అన్న, మీ మీడియా మిత్రులకు ముఖ్య ముఖ్య అన్న, మాలాంటి చిన్నోళ్ళు మీ ద్వారానే మేము పోయేది. ఎక్కడైనా ఏం జరుగుతుందంటే డబ్బు అనేది ఒక తెర మీద తీసుకొచ్చి ఆ ఉచ్చులో అందరిని పడేసి ఏంది సామాన్యులకి విషయాలు చేరనీయకుండా చాలా మంది యొక్క గొంతు నొక్కేటువంటి ప్రయత్నమే ప్రధాన పార్టీలు చేస్తున్నాయి. వాటిని రాబో రోజుల్లో ఖచ్చితంగా వాటిని ఎదుర్కొంటాం. ఎదుర్కోవాల్సిన వ్యూహాలు మా దగ్గర డబ్బు లేకపోతే లేకపోవచ్చు, కానీ వ్యూహాలకైతే కొదవలేదు. ఖచ్చితంగా అయితే మనకు పార్టీ పెట్టడంలో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరచుకుంటూ ఇప్పుడు కన్యారవి గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
బషీరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు మాది మణుగూరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తున్న వ్యవస్థలో ప్రజలు ఏ విధంగా ప్రజాపాలన అందుతుందో అనేది మనందరికీ కళ్ళ ముందు కనపడుతుంది. ఈ నేషనల్ నవక్రాంతి పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం ఈ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కానీ ప్రతి పేదవాడికి ఉచిత విద్య అందాలి, ఉచిత వైద్యం అందాలి. చదువు అనేది ఒక వ్యవస్థ, వ్యక్తి యొక్క వ్యవస్థ శైలిని మార్చగలుగుతుంది. అందుకని నవ నేషనల్ నవక్రాంతి పార్టీ నుంచి మొట్టమొదటిగా కేజీ నుంచి పీజీ వరకు ఒక వ్యక్తి ఎంతవరకు చదువుకుంటే అంతవరకు ఉచిత విద్య అందే విధంగా, అదేవిధంగా ఎలాంటి రోగం వచ్చినా నయం చేయడానికి వైద్యం ఫ్రీగా అందే విధంగా కృషి చేస్తారు. అదేవిధంగా నేషనల్ నవక్రాంతి పార్టీ నుంచి నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా స్వయం ఉపాధి సంఘాల ద్వారా వాళ్ళ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా మా పార్టీ మేనిఫెస్టో ఉంటుంది. తర్వాత అరవై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకి నేరుగా వైద్యం వాళ్ళ ఇంటి వద్దకే చేరే విధంగా చేయాలన్నదే మా లక్ష్యం. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో ఎలాంటి క్రిమినల్ కేసులు లేకుండా స్వచ్ఛమైనటువంటి నీతిపరమైనటువంటి రాజకీయ నాయకులని చట్టసభలకు పంపాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు శ్రీల ఇంద్రాగౌడ్ గారు మాట్లాడతారు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారం. నాకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి ఇచ్చిన మన జాతీయ అధ్యక్షులు శ్రీనివాసరావు సార్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను నాకు ఈ బాధ్యత అప్ప అప్పచెప్పినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన పార్టీని మన వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో బలోపేతం చేస్తానని నేను ఈ మీడియా ముఖంగా చెప్పుకుంటున్నాను.
లంకశ్రీ రాజకుమార్ గారు మాట్లాడతారు.
బషీరాబాద్ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా మరియు దినపత్రికలకు అది మరియు ఈ యొక్క రిపోర్టర్లకు మిత్రులకు మాకు మా నేషనల్ డెమోక్రాటిక్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. నేను జాతీయ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు లంకశ్రీ రాజ్ కుమార్, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ. రెండు వేల ఇరవై మూడు నవంబర్లోన మేము ఎమ్మెల్యే పోటీ చేసి చేశాను. దానికి ప్రజాదరణ పొందుతున్నాము. అందుకని మా నేషనల్ నవక్రాంతి ఈ యొక్క సిద్ధాంతాలు బట్టి విభాగం చెప్పినట్టు కర్నల్ రవి, మా జాతీయ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు గారు చెప్పినట్టు మేము ప్రజల్లోకి వెళ్ళాలనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నాం. జీరో బడ్జెట్ విషయంలో మేము ముందుకెళ్ళి ప్రజ ఎవరైతే ఈ యొక్క నోట్ ఓటు నోటు కోటు విషయంలో ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలు గొంతు నొక్కి ప్రశ్నించే తత్వాన్ని అది గొంతు నొక్కే విధంగా చేస్తున్నారు. కాబట్టి దీనికి అతీతంగా మేము వెళ్ళాలని చూస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో మేము మరింత ప్రజలకు దగ్గరలో ఉండి ప్రజలకు సేవ చేసే ఉద్దేశంగా మేము ముందుకెళ్తున్నాం. ఈ యొక్క విద్యా వైద్యం గురించి కూడా మేము ముందడుగు వేస్తున్నాం. అంతేకాక ఈ యొక్క రైతులకు ఇప్పటి వరకు ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వంలో ఇంకా ఆ రుణమాఫీ అవి జరగడం లేదు. దాని గురించి కూడా ఇప్పుడు ఈ యొక్క ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము మరోసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మా నేషనల్ డెమోక్రాటిక్ పార్టీ కన్నా ముందుగా ఈ యొక్క అది ముందు భవిష్యత్తులో వారికి అయినా కానీ అధికార పార్టీలకైనా ఒకటే విజ్ఞప్తి, ఈసారైనా మీరు చేసే కార్యక్రమాలు చేసి ప్రజాదరణ పొందాలని. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా మేము చాలాసార్లు మేము మండల అధికారులతోటి జిల్లా అధికారులతోటి మేము ఇప్పుడు వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాము. కావున మాకు మా ప్రజల తరపునే మా పోరాటం, ప్రజలు గెలిస్తేనే మేము గెలిచినట్టుగా మేము పోటీలో దిగుతున్నాం. కాబట్టి ఇంతటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మరి నేషనల్ డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్షుల వారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు సిరివేరి ఇంద్రగౌడు, మరి కర్ణరవికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో నా సమావేశాన్ని ముగిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం.